నువ్వు అసలు మాట వినవు కదా.
అస్సలు వినను. రేపు నీ ఆఫీస్ దగ్గర షార్ప్ 7కి ఉంటాను, నువ్వు రెడీగా ఉండు. Okay bye.
Aadya,
Hi Dhruva, నేను మీ ఆఫీస్ కింద వెయిట్ చేస్తున్నాను.
are you serious Aadya?
Hi, పార్టీకి టైం అవుతుంది, కమ్ ఫాస్ట్.
సరే వస్తున్నా ఆగు. చిన్న పిల్లలా చేస్తుంది, వెరీ Funny.
I wanna see you move. Baby, I'm so damn drawn to you. 'Cause no one does the things you do. I can
జగవే మాయ బ్రతు.
నువ్వు ఇక్కడ కూర్చో, ఏమన్నా ఆర్డర్ చేయి, నేను ఇప్పుడే వస్తాను.
అలనాడు ప్రేమే వద్దనుకున్నాడు, ఈరోజు రాధను పట్టుకుని పబ్బుకొచ్చాడు.
ఏ చెప్పేదిన్ బే, అసలు ఏం జరిగిందో నీకు తెలుసా?
ఏం జరిగిందిరా?
అది జరిగింది.
హే బ్యూటిఫుల్, లోన్లీగా ఉన్నట్టున్నావు. Do want some company?
No thanks.
ఒక్కదానే ఉంటే బోర్ కొడుతుంది కదా, come dance with me.
Sorry, నిన్న ఫ్రెండ్తో వచ్చాను.
నేను నిన్ను చాలాసేపటి నుంచి చూస్తున్నా, ఒక్కదానివే ఉన్నావు.
ఏంట్రా?
Let me give you some company. No
రేయ్ ఏం కావాలరా మీకు?
Hey, who the hell are you man?
ఒక అమ్మాయి ఈ టైంలో ఒకటి నమ్ముకొని పబ్బుకొచ్చింది అని అంటే వాడు బాగా కావాల్సినోడు అయి ఉండాలి కదా. ఈ టైంలో వాడికి హెల్లు గిల్లు అంటే బెల్లు పగిలిపోయేలా కొడతాడు.
ఒంటరిగా ఉంటే సింగిల్ అనుకున్నా బ్రో, ఎవరైనా అలానే అనుకుంటారు. Sorry.
sorry bro, sorry bro, sorry bro.
వెళ్ళండి వెళ్ళండి.
పద వెళ్దాం.
ధ్రువ, ఎంత బాగుంది కదా ఇలా వెళ్తుంటే.
బొచ్చులే. అవునవును.
ధ్రువ, కారాపు కారాపు.
ఎందుకు?
పానీపూరి తిందాం పదా.
పానీపూరియా? It's very unhygienic.
ఎప్పుడో ఒకసారి తింటాం ధ్రువ, పదా.
నా వల్ల కాదు, కావాలంటే నువ్వు తిను.
ఎప్పుడు పబ్స్ ఇవేనా? ఇలా చిన్న చిన్నవి కూడా ఎంజాయ్ చేయాలి, పద వెళ్దాం.
ఒక్క నిమిషం ఆగు.